మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
నమస్తే, welcome to Mahathi Bhakti. నేను మీ మహాలక్ష్మి. ఈరోజు మనతో పాటు ఆస్ట్రాలజీ, న్యూమరాలజీ, వాస్తు ఇలా అన్నిటిలో పట్టు ఉన్న తనిష్క గారు మనతో పాటు ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఇంకా ఇప్పుడున్న సమస్యల్లో కోర్టు కేసులు, ఇంట్లో వాళ్ళే ఆస్తి తగాదాలు, ఇట్లా లేదంటే బయట వాళ్ళు, ఇంకా ఇలా నిత్యం కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉంటారు.
అవును.
ఇలాంటి వాళ్ళకి ఏంటి అసలు పరిష్కారాలు ఉన్నాయా? జాతకం వల్ల వాళ్ళకి ఇట్లా అవుతుందా? ఏం జరుగుతుంది వీళ్ళ లైఫ్లో అనేది?
ఓకే. ఓకే అమ్మా. అంటే కోర్టు కేసు అంటే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా కోర్టు కేసు గురించి ఎట్లా ఉందంటే జాతకంలో ఎప్పుడూ కోర్టు చుట్టే తిరిగే వాళ్ళు చాలా చూస్తున్నాం. అంటే వాళ్ళకి అక్కడ ఏంది, వాళ్ళది తప్పేం ఉండకపోయినా సో వాళ్ళ జాతక రీతిగా వాళ్ళని అలా తీసుకెళ్తూ ఉంటాడు దేవుడు. అంటే జాతకం ఎట్లానంటే దీనికి కారకుడు ఎవరంటే శని.
జాతకమే.
కోర్టు కేసు అంటేనే శని వల్లదా వస్తుంది ఫస్ట్. సెకండ్, లగ్నానికి 8th lord, 8వ స్థానంలో ఉన్న గ్రహము వాళ్ళకి నెగిటివ్ అయితే శత్రువులు వస్తూ ఉంటారు, వాళ్ళ వల్ల కోర్టు కేసులు అట్లనే వెళ్ళేది ఉంటుంది.
ఓకే.
సరే, కోర్టు కేసు అనేటప్పుడు ప్రాపర్టీ వల్లదా వస్తుంది అనే దానికి సంబంధించినది జాతకంలో కుజుడు 8th హౌస్లో ఉన్న గ్రహంతో సంబంధించింది. అది 12th లోనో లేదు 8th హౌస్లోనో ఉంటే అప్పుడు ఏమవుతుందంటే ప్రాపర్టీ వల్ల కోర్టు కేసుకు వెళ్తున్నారు అని చెప్పవచ్చు. కొంతమందిలో పెండ్లు అయిన తర్వాత విడాకుల కేసు.
విడాకులు.
సో వీళ్ళకి ఏంటంటే శుక్రుడితో 8th lord కలిసి ఉంటాను, లేకపోతే సెకండ్ 7th హౌస్కు సంబంధించిన గ్రహం నెగిటివ్ అయ్యి అది 8th లార్డ్తో కలిసి 12th హౌస్లోనో 8th హౌస్లోనో లేదు 6th హౌస్లోనో ఉంటే వాళ్ళ మ్యారిటల్ లైఫ్లో కోర్టు కేసు విషయం వచ్చింది, దానివల్ల వాళ్ళు విడాకుల గురించి తిరుగుతున్నారు అనేది జాతక రీతిగా మనం చూసి చెప్పవచ్చు. సరే, కొంతమందిని చూడండి, ఒట్టి కుజుడు మరీ నెగిటివ్ అయిపోయి కుజుడు హౌస్లో అంటే మేషరాశిలో కానీ లేదు వృశ్చికంలో కానీ మాంది గ్రహం ఉండి తర్వాత దాంతో పాటు అక్కడ శని కలిసి ఉన్నప్పుడు ఏమైతుందంటే వాళ్ళకి చెక్ బౌన్స్ కేసు వల్ల కూడా ఉంటుంది.
అవును, ఇది మెయిన్ ఇప్పుడు జరుగుతున్న వాటిల్లో చెక్ బౌన్స్.
<laughs> అట్లా ఎక్కువ. ఎందుకంటే వీళ్ళు బిజినెస్ చేస్తారు, వాళ్ళు చెక్ ఇస్తారు, కానీ ఏమైతుందంటే అది బౌన్స్ అయిపోతుంది పేమెంట్ లేకుండా. సో ఆ కేసు గురించి తిరుగుతూనే ఉంటారు. సో ఇది ఒక్క విషయం. అయితే దీనికి ఓవరాల్గా చూస్తే బిజినెస్ తరపులోనే కోర్టు కేసులు వెళ్ళే వాళ్ళు ఉంటారు, యాక్సిడెంట్ కేసులు జరుగుతూ ఉంటాయి, అట్లాంటి దాంట్లోనే వెళ్తూ ఉంటారు.
అవును.
కానీ అసలు కొంతమందికి అది 10 ఇయర్స్ అయినా 15 ఇయర్స్ అయినా 20 ఇయర్స్ అయినా కేసు జరుగుతూ ఉంటాయి, జరుగుతూనే ఉంటాయి. అసలు ఎంత ఖర్చులు పెట్టి ఉంటారు.
జీవితాంతం వస్తూ నడుస్తూనే ఉంటాయి.
కొన్ని ఒక మాట సామెత కూడా ఉంది. యాక్చువల్గా అన్న తమ్ముళ్ళు ఇద్దరు ఉన్నారు, వాళ్ళకున్న ల్యాండ్లో గొడవ పెట్టుకుని వెళ్తారు. వెళ్ళినప్పుడు ఏమైతుందంటే వాళ్ళు అట్లీస్ట్ కోర్టుకు వెళ్ళే ముందుగా ఆలోచన చేయవచ్చు, కొంచెమైనా ఓకే ఒకరికొకరు కొంచెం అడ్జస్ట్ చేసుకుని షేర్ చేసుకోవచ్చు.
మన కదా! మన అన్నే కదా! <chuckles> హ్మ్.
ఈక్వల్‌గా ఏదైనా పంచుకోవచ్చు. కానీ ఇది వెళ్ళిన తర్వాత ఏమైతుందంటే వీళ్ళు కట్టే ఫీజులు ఎక్కువ అయితా ఉంటుందన్నమాట అక్కడ కోర్ట్‌లో. సో, ఇక్కడ లాయర్‌కి ఫీజ్ పే చేయాలా, ఆపోజిట్ వాళ్ళకి పే చేయాలా, అన్నీ ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
బట్ అక్కడ ఉన్న ఆస్తులు అమ్ముకుంటూ కట్టుకుంటూ వస్తారు.
అవును.
దానికంటే వాళ్ళు అక్కడ గొడవలు అక్కడే సాల్వ్ చేసుకుంటే చాలా వరకు వాళ్ళకి మిగులుతుంది గదా!
ఎక్కడ హ్మ్.
కానీ అట్లా చెయ్యరు. అది ఎందుకంటే నువ్వు పెద్దనా? నేను పెద్దనా?
హ్మ్.
చూస్తాం.
హ్మ్.
సో, ఆ ఈగో, ఆ కోపము, నేనెందుకు నేనివ్వాలి?
ఇగో.
కానీ ఇప్పుడు లైఫ్‌లో అన్ని విషయాలు వీళ్ళే కదా కష్టపడుతూ ఉన్నారు.
అవును.
సో, కానీ ఏందంటే ఒక చిన్న విషయం అక్కడ అడ్జస్ట్ చేసుకుంటే ఇలాంటి సమస్యలు రాకుండా చేసుకోవచ్చేమో.
హ్మ్.
సో, అది ల్యాండ్ విషయంలో ఏమైతుందంటే అసలు వీళ్ళు కోర్టు కేసుని వెళ్తే వీళ్ళిచ్చిన డబ్బుల వల్ల సో, అతను అక్కడ ఫీస్ ఎవరైతే తీసుకున్నారో తన ఇల్లు కట్టుకుంటాడు, ప్రాపర్టీలు కొనుక్కుంటాడు.
<chuckles> అవును.
వీళ్ళు ఉన్నది అమ్ముకుంటారు.
అవును.
<chuckles> చాలా అట్లా జరుగుతున్నాయి.
<chuckles> హ్మ్.
కానీ ఎవరిని ఏం తప్పు అనట్లేదు నేను. అంటే కొన్ని విషయాలు కొన్ని మనం కూడా కొంచెం అడ్జస్ట్ చేసుకొని వెళ్ళాలి.
హ్మ్.
మరీ ఎక్కువ సమస్యలు ఉన్నప్పుడు తప్పకుండా వాళ్ళు ఒక మంచి లాయర్‌ని సో, కన్సల్ట్ అవ్వాలి.
అంటే వీటిల నుంచి బయటపడటానికి తొందరగా ఏమైనా పరిష్కారాలుంటాయా?
హ్మ్. అంటే మన జాతక రీతిగా చూసామనుకోండి.
ఆ!
ఇప్పుడు మొన్న కూడా ఒక ఆమెది ఏందంటే అంటే ఇట్లా చెక్ బౌన్స్ కేసే.
హ్మ్.
బట్ వాళ్ళకి రెమెడీ ఇచ్చాము ఒకరికి. వాళ్ళకేమైందంటే అసలు దగ్గర దగ్గర 3 CR అసలు ఆమె దగ్గర డబ్బులు లేదు. బయట వాళ్ళ దగ్గర నుంచి తీసి ఇచ్చి, ఇచ్చి అట్లా ప్రాబ్లమ్స్ ఆమె ఫేస్ చేశారు. ఒకరికి హెల్ప్ చేయడం వెళ్ళి సో, ఆమె ప్రాబ్లమ్‌లో ఇరుక్కున్నారు.
హ్మ్. అయ్యో! హ్మ్.
కానీ ఏమైందంటే వీళ్ళకి ఎంతో తిరిగినా కేసు అయితే సాల్వ్ కాలేదు. వాళ్ళ జాతకం చూడంగానే అర్థమైంది.
హ్మ్. హ్మ్.
చాలా అప్పులో ఉన్నారు. అప్పులంటే కేసు విషయం నడుస్తుంది అని చెప్పాను. 100% మీరు కరెక్ట్ చెప్పారు మేడం. ఇవే జరుగుతుంది నా లైఫ్‌లో అన్నారు. సో, దాని తర్వాత రెమెడీ ఇవ్వడం జరిగింది. ఆ కేస్ కూడా చూడండి అన్ని వీళ్ళకి ఫేవర్‌గా అయిపోయిందన్నమాట.
హ్మ్.
దాంట్లో అసలు ఆ కేసుని కొట్టే పడేసారు జడ్జ్.
ఆ రెమెడీ పాటించాక.
కరెక్ట్.
హ్మ్.
ఎందుకంటే జాతక రీతిగా వెళ్తున్నప్పుడు సో, చాలా మంచిగా జరుగుతుంది.
హ్మ్.
ఇక్కడ తమిళనాడులో ఒక టెంపుల్ ఉంది. అంటే కాంచీపురం కంచి అంటారు కదా!
హ్మ్.
సో, అక్కడ వഴక్ అరుత్ ఈశ్వరర్ అట్లని ఒక టెంపుల్. శివుడు.
శివుడు.
హ్మ్.
ఈశ్వరన్ అంటే హ్మ్.
ఈశ్వర్ అంటే శివుడు. వഴక్ అరుత్ అంటే ఈ కేసులంతా అసలు టోటల్‌గా సాల్వ్ అయిన ఆయన పేరే అదే.
సాల్వ్ అయ్యే. ఆహా! అదొక టెంపుల్ ఉంది. ఆ!
టెంపుల్ ఉంది. శివాలయం అది.
కంచిలో.
కంచిలో. సో, వഴకరుత్ ఈశ్వరర్ అట్లా అనేసి మన నెట్‌లో టైప్ చేస్తే కూడా దొరుకుతది.
హ్మ్.
సో, అక్కడ ఆ శివాలయానికి వెళ్ళి వాళ్ళు ఒకవేళ మొక్కు తీర్చుకోవాలని అనుకుంటే ఆయనకు అభిషేకం చేయించి, తర్వాత వాళ్ళకు మంచిగా కేసు విషయం సాల్వ్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి వెళ్ళి దర్శనం చేసుకుంటే వాళ్ళకి అట్లా కూడా ఆ శివుడే వాళ్ళకి మంచి చేపిస్తాడు.
హ్మ్.
అది కూడా చేసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనకెంతో పెద్ద ఇష్యూ ఉన్నప్పుడు తప్పకుండా లాయర్‌ని కన్సల్ట్ అవ్వాలి.
హ్మ్.
ఎందుకంటే చాలా అంటే కొన్ని విషయాలు వీళ్ళకి తెలవకపోవచ్చు. కొన్ని నాలెడ్జ్ ఉండదు కదా ఎక్కువ జనులకు.
అవును.
సో, అట్లా ఉన్నప్పుడు తప్పకుండా కన్సల్ట్ అవ్వాలి. సో, కొన్ని సమస్యలు మనమే సాల్వ్ చేసుకోవచ్చేమో. కొన్ని అట్లని వీలు కాకపోతే టెంపుల్ వెళ్ళి దేవుడి వల్ల సరి చేసుకోవచ్చేమో.
హ్మ్.
అట్లానే వాళ్ళకి సరి అవ్వలేదంటే జాతకం ఫుల్‌గా అనలైజ్ చేసి మేమిచ్చే రెమెడీ వచ్చి పవర్‌ఫుల్‌గా ఇస్తాము. సో, అట్లా కూడా సాల్వ్ చేసుకోవచ్చు.
హ్మ్. సో, కోర్టు కేసులకు కూడా సమస్యలకి పరిష్కారం కూడా ఉంది.
ఉంటుంది.
చాలా బాగా చెప్పారు మేడం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.